ఓ సోదర సోదరీ మణులారా, మీ అందరి కోసమే భగవద్గీత. ఓ సోదర సోదరీ మణులారా, నొసటి గీత మార్చేదే భగవద్గీత, నొసటి గీత మార్చేదే భగవద్గీత.
ఇతి తే జ్ఞానమఖ్యాతం గుహ్యాద్ గుహ్యతరం మయా విమృశ విమృశైతద్ అశేషేణ యథేచ్ఛసి తథా కురు. ఇతి తే జ్ఞానమఖ్యాతం గుహ్యాద్ గుహ్యతరం మయా విమృశేచద్ అశేషేణ యథేచ్ఛసి తథా కురు. ఈ విధంగా నేను నీకు గుహ్యతరమైన జ్ఞానమును వివరించాను. దీన్ని పూర్తిగా యోచించి తరువాత నీవు కోరుకున్నది చేయవలసింది. ఇది చాలా ముఖ్యమైన శ్లోకము. అన్ని శ్లోకాలు ముఖ్యమైన, మీకు కరెక్ట్గా గమనించాలి. ఇక్కడ ఏమన్నాడు? ఇతి తే అంటే ఈ విధంగా, తే అంటే నీకు, జ్ఞా ఆఖ్యా జ్ఞానం అంటే జ్ఞానం, ఆఖ్యాతం చెప్పబడింది. గుహ్యాత్ గుహ్యతరం, గుహ్యము అంటే రహస్యము, గుహ్యాత్ గుహ్యతరం అంటే రహస్యా రహస్యమైన దానికంటే మరింత రహస్యమైంది, రహస్యమైన దానికంటే మరింత రహస్యమైనటువంటి జ్ఞానము నీకు చెప్పబడింది అని కృష్ణ అంటున్నాడు. ఎక్కడ? ఆ అర్జున, హృదయంలో ఉన్నటువంటి పరమాత్ముడే ప్రతి హృదయంలో ఉంటాడు. ఆ చీమ హృదయంలో కూడా ఉంటాడు, తర్వాత దోమ హృదయంలో కూడా ఉంటాడు, మనిషి హృదయంలో కూడా ఉంటాడు, దేవతల హృదయంలో హృదయాల్లో కూడా ఉంటాడు. ఆ విధంగా సకల జీవుల హృదయాల్లో ఉన్నటువంటి ఆ పరమాత్మని శరణాగతుడు కా, నువ్వు శరణాగతుడు కావాల్సింది. ఆ శరణా ఆ విధంగా శరణాగతుడు అయితే నీకు పరమశాంతి లభిస్తుంది. ఇప్పుడు నీకు శాంతి లేదు, శాంతి లేదు అంటే మరి శాంతి పొందాలంటే ఏం చేయాలి? ఆ పరమాత్మ శరణాగతి పొందాలి. ఇంకా ఏం లభిస్తుంది అంటే భగవద్ధామం కూడా లభిస్తుంది అని చెప్పాడు. అసలు నాకు ఈ మాట మేము గత ఇరవై ఏళ్ళుగా, పదిహేళ్ళుగా, పదిహేను ఏళ్ళుగా ఎప్పుడు వినలేదండి. ఇది కొత్తగా ఉందండి. మరి అట్లా ఏం చేస్తాం అది? ఎందుకంటే అసలు విషయాల్లోకి దాని దాని నీటి గ్రిటీ అంటారంటే కూలంకషమైనటువంటి చర్చ కాలేదు, కూలంకషమైనటువంటి శ్రవణం కాలేదు, కూలంకషమైన అధ్యయనం కాలేదు. ఇది దానికి కారణం. అది రానిదే పరమశాంతి కలిగే అవకాశమే లేదు, పరమ మోక్షం కలిగే అవకాశమే లేదు, అది భగవత్ ప్రాప్తి కలిగే అవకాశమే లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ అవకాశమే లేదు. ఎందుకంటే తత్ప్రసాదాత్ పరాం శాంతి. అవును, నేను పరమభక్తి నేను నేను జపం చేస్తున్నాను అంటే పదహారు రౌండ్లు, ఇరవై రౌండ్లు, ఇరవై ఐదు రౌండ్లు చేస్తున్నా, కానీ మనస్సు మాత్రం విచలంగా విచలితమై ఉంటుందండి. నాకు ఎప్పుడు మనసు తాపంగా ఉంటుందండి, చింతగా ఉంటుందండి. అసలు భగవద్ధామ ఉందో లేదో కూడా నాకు అర్థం కావట్లేదండి. లేదా నేను అనుకున్న పనిలో పది పనులు మొదలు పెడితే రెండు కూడా పూర్తి కావట్లేదండి. ఇదేమిటి, నువ్వు ఇంత భక్తి చేస్తున్నావు, ఇంత తిలకాలు పెట్టుకుంటున్నావు, ఇన్ని గుళ్ళకి వెళ్తున్నావు, ఇన్ని చేస్తున్నావు, నువ్వే ఈ పరిస్థితి విధంగా ఉంటే బయట వాళ్ళ పరిస్థితి ఏం కావాలి ఇంకా?
ఎందుకంటే నువ్వు అసలైన విషయాన్ని అర్థం చేసుకోలేదు. నీకు సుహృత్తు సుహృత్తమ, నీకు ప ప్రేష్ఠతముడు, ప్రేష్ఠతముడైనటువంటి పరమాత్మను నువ్వు దర్శించట్లేదు. మన కృష్ణుని చూస్తున్నా కదండి అంటే నీ చూసేదంతా భావుకత, అది శాస్త్ర ప్రకారం కాదు. భక్త్యాశ్రుతి గృ భక్తాశ్రుత గృహీతయ వేదాంత శా వేదాంత శాస్త్రం ద్వారా తెలియబడినటువంటి జ్ఞానంతో నువ్వు భగవంతుని దర్శించట్లేదు. ఇక కృష్ణ చెప్తున్నాడు, ఆ పరమాత్మని శరణాగతి పొందడం ద్వారా నీకు పరమశాంతి లభిస్తుంది అంటున్నాడు. మరి మరి తీసుకోవడం తప్పేముంది? అంతేకాకుండా కృష్ణ ఏమన్నా అంటే ఇప్పుడు ఇప్పుడు నీకు చెప్పబడినటువంటి జ్ఞానం ఏదైతే ఉందో అర్జున, అది రహస్యం కంటే పరమ రహస్యమైంది. రహస్యం కంటే పరమ రహస్యం, అంత పరమ రహస్యాన్ని నీకు చెప్పా. గుహ్యాద్ గుహ్యతరము, గుహ్యము గుహ్యతరము గుహ్యతమము అనే మూడు రకాలు ఉంటాయి. ఇది మాయావాద వాళ్ళు భగవద్గీతలు వాళ్ళు చర్చిస్తుంటారు. ఈ గుహ్యాద్ గుహ్యతరం అంటే వాళ్ళకి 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 అర్థం కాదు. ఎందుకంటే వాళ్ళు ఏమంటారంటే అతి రహస్యమైంది అంటారు. దీని తర్వాత ఇంకోటి వస్తుంది, ఇంకో శ్లోకం వస్తుంది, దాంట్లో వేరే చెప్తారు కృష్ణుడు, దాన్ని కూడా అతి రహస్యం అంటారు. ఇది అతి రహస్యం అయితే అతి రహస్యమైంది ఇంకోటి, మళ్ళీ ఇంకో అతి రహస్యం ఎట్లా వస్తుంది? అతి రహస్యం అనేది ఒకటే ఉంటుంది. ఇప్పుడు గుడ్, గుడ్ తర్వాత ఏమొచ్చేది? గుడ్ తర్వాత వచ్చేది బెటర్, బెటర్ తర్వాత మంచిగా అయితే బెస్ట్, గుడ్ బెటర్ బెస్ట్ అనేది మూడు రకాలుగా ఉంటుంది. అదేవిధంగా రహస్యము, రహస్యతరము, రహస్యతమము మూడు రకాలు ఉన్నాయి. అయితే ఈ మూడు రకాల్లో కృష్ణ ఏమంటే ఏదైతే పరమాత్ముడు హృదయంలో ఉన్నాడో అతనికి శరణుజొచ్చు, అతని ద్వారా నీకు శాంతి, పరమశాంతి కలుగుతుంది, పరంధామం కలుగుతుంది. ఈ విషయము రహస్యతరమైంది. అంటే గుడ్ బెటర్ బెస్ట్ లాగా సెకండ్ అనమాట. రహస్యతరమైంది, రహస్యం కంటే రహస్యమైంది. ఆ రహస్యం కంటే రహస్యమైనది నీకు అర్థం కాలేదు. మరి నీకు శాంతి ఎట్లా లభిస్తుంది? నువ్వు భగవద్ధామానికి వెళ్తావని గ్యారెంటీ ఎక్కడ ఉంది? మోక్షాన్ని పొందుతావని గ్యారెంటీ ఎక్కడ ఉంది?
విజయ పదమున సాగుదా, గీత జ్ఞానము పంచుదా.